సమాధానం ఇస్తుంటారు అని చెప్పారు. చెప్పినాక అప్పుడు మా అమ్మగారు అన్నారు, మేము చాలా నిష్ట కలిగినటువంటి కుటుంబంలో ఉన్నాము, మరి మేమెందుకు తప్పులు చేస్తాము, మేమేం పాపాలు చేస్తాము, అసలు మా మనస్సులో అట్లాంటివి ఉండవు కదా అంటే, అతను ఏమన్నారంటే, మీరు ఒకసారి మోకరించి చూడండి, దేవుని దగ్గర అడగండి, మీకు అన్నీ కనపడతాయి అన్నారు. అన్నాక నాకేమనిపించిందంటే, అప్పుడు నాకు సుమారుగా ఇరవై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు నేను చెప్పే కథ అంతా అండి, కథ అనుకోకూడదు, దేవుని యొక్క కృప అది. తొంభై ఆరవ సంవత్సరము డిసెంబర్ నుంచి తొంభై ఏడు ఏప్రిల్ వరకు వచ్చామన్నమాట. ఇప్పుడు మనము మూడు నాలుగు నెలలు మాత్రమే జరుగుతూ ఉంది ఇదంతా కూడా. అయితే నేను దేవుణ్ణి ఇంకా ఏమనుకున్నానంటే, అరే ఇన్ని సంవత్సరాలు ఎట్లాగా అది బడి ఇది బడి మొత్తం మీద ఏదో ఒక రకంగా వృధా అయిపోయింది కదా, సుమారుగా నాకు అప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి, ఏదో రకంగా మనకి వేస్ట్ అయింది కదా, ఏమైంది పోనీ ఒక మూడు నాలుగు రోజులు కూర్చొని మన తప్పులు పాపాలన్నీ కూడా దేవుని దగ్గర అడిగి ఒప్పుకోవటం, అందువల్ల వచ్చే నష్టం ఏముంది, పోనీ ఒప్పుకొని చూస్తే అయిపోలా, ఒకవేళ నిజంగానే దేవుడు మాట్లాడితే ఈయనే నా దేవుడు అని నేను అంగీకరిస్తాను, మాట్లాడలేదనుకో అందరితో పాటు అని వదిలేస్తాము, మామూలుగానే ఉంటాము అని అనుకున్నా నేను. అనుకొని నా నిర్ణయాన్ని మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు నన్ను అంతగా ఎంకరేజ్ చేయలేదు, ప్రోత్సహించలేదు. ఎందుకు మనం ఎవరికీ తెలియకుండా ఉన్నాము, అలానే నాలుగు గోడల మధ్యలో చేసుకుందాం కానీ బహిర్గతం అవ్వద్దు అన్నారు. కానీ దేవుని కృపను బట్టి నాలో దేవుడు ప్రేరేపణ బాగా ఇచ్చారు, ఎట్లయినా సరే వెళ్ళాలి అని. మరి అది ఏప్రిల్ నెల, మాకు అంతగా పని ఉండదు ఆ సమయంలో, పిల్లలందరూ కూడా హాలిడేస్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ సమయంలో ఏమనిపించిందంటే, నాకు నాకు టూ వీలర్ ఉండేటప్పుడు స్వేచ్ఛగా నేను వెళ్ళిపోవచ్చు, కాలేజీ పక్కనే చర్చి ఉన్నది అనేసి నేనేమనుకున్నానంటే వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుందాం అనేసి నా నిర్ణయాన్ని తెలియజేసినప్పుడు నన్ను మరి Vijayawada gospel association of India అక్కడికి మరి మా తమ్ముడి ఫ్రెండు అప్పటికి మా నన్ను తీసుకుని వెళితే నేను అక్కడ ఇద్దరు అమ్మాయిలు, యవ్వనస్తులైన అమ్మాయిలకి పరిచయం చేశారు. చేసి ఇదిగో వీళ్ళు మీ కొరకు ప్రార్థన చేస్తారు, ప్రార్థనలు వీరు నడిపిస్తారు, అలానే ఇంకొక పెద్ద ఆమె ఆమెకు కూడా పరిచయం చేసి వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని రక్షణ ప్రార్థనలు నడిపిస్తారండి, మీరు ఏం కావాలన్నా వాళ్ళని అడగండి, వాళ్ళు సందేహాలు తీరుస్తారని వాళ్ళకి అప్పగించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక అప్పుడు వాళ్ళు నన్ను కూర్చోబెట్టి ప్రార్థన చేస్తామంటే నాకు అనిపించింది వెంటనే అనమాట, సైతాను వెనక్కి లాగేస్తుంది. ఏమనిపించిందంటే, అరే ఎందుకు ఇప్పుడు నాకు ఇవన్నీ కూడా, నేను చక్కగా సంపాదించుకుంటున్నాను, నా వరకు నాకు ఏమీ ప్రాబ్లం ఏమి లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, నా మట్టుకు నేను మంచిగానే ఉన్నాను, నా కుటుంబం ఇబ్బందుల్లో ఉండవచ్చు, నా తమ్ముళ్ళు సెటిల్ అవ్వకపోవచ్చు, లేదా మాకు పెళ్ళిళ్ళు అవ్వకపోవచ్చు, అయితే ఏమైంది ఇప్పుడు నేను ఇవన్నీ నెత్తినేసుకోవాలా, ఇదంతా చెయ్యాలా, అది కూడా మళ్ళా ఆ యొక్క చర్చి ప్రాంగణంలో చూస్తే మళ్ళా రేపు నన్ను కూడా ఇట్లాగా బొట్టు లేని దానిగా చేసేస్తారు, ఈ గాజులన్నీ ఇవన్నీ తీపిచ్చేస్తారు, మళ్ళీ ఇవన్నీ చేస్తారు, మళ్ళీ నేను ఈ చర్చిలోకి ఇప్పుడు వెళ్ళి ఇవన్నీ చెయ్యాలా, రేపు నన్ను ఇట్లా తయారు చేసేస్తారేమో అని రకరకాలైన ఆలోచనలు. అయినప్పటికీ కూడా సరేలే కాసేపు కూర్చొని వాళ్ళు ఎట్లాగ వచ్చాం కదా ఎందుకులే అన్నట్టుగా కూర్చున్నాను అనమాట. కూర్చున్న తర్వాత మరి వాళ్ళు చాలా భారం కలిగి, ఎంతో ఆత్మతో భారం కలిగి వారు ప్రార్థన చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా చాలా గుడులకు వెళ్తూ ఉంటాము, వస్తుంటాము. మరి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు వారు మనల్ని చూసే విధానము ఎలా ఉంటుంది, ఎంత బాగా అలంకరించుకొని వచ్చింది, ఎంత మంచిగా ఉంది, ఇలా లేకపోతే ఇలాగ నాకు ఇది లేదు వాళ్ళకి అది ఉంది, లేదా నాకు చాలా ఉంది వాళ్ళకి అది లేదు, ఇలాంటి దృష్టితో చూస్తారు తప్ప అయ్యో ఈ అమ్మాయికి ఏం కష్టం వచ్చిందో, ఈ తల్లికి ఏం కష్టం వచ్చిందో, వీళ్ళని పిలిచి కాసేపు మనము పండితులైనా కానీ మంచి జ్ఞానవంతులైనా కానీ ఎవరైనా కానీ అమ్మ నీకేం కష్టం వచ్చింది, నీ బాధ ఏంటి అని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. మరి వీళ్ళేంటి నన్ను అప్పుడే చూశారు కానీ నా కొరకు ఎంత భారంగా వీరు ఎలాగ ప్రార్థన చేయగలుగుతున్నారు అని నాలో చాలా ఆలోచనలు వచ్చినాయి. వాళ్ళు బాగా ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు, నాకేమో ఏమీ ఏడుపు రావట్లేదు. ఏంటి నాకేమి ఏడుపు రావట్లేదు, వీళ్ళు నా కోసం ఎంతగా ఎట్లాగా అనేసి. మరలా వాళ్ళు ఏం చెప్పారు, మొదటి తరగతి చదివేటప్పుడు, రెండో క్లాస్ చదివేటప్పుడు, మూడో క్లాస్ చదివేటప్పుడు ఇలాగ మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని ఒప్పుకోండి, పాపాలన్నీ కూడా దేవుడు మీకు తెలియజేస్తారు. లోపల బాగా ఆ యొక్క సంకల్పం మీకు ఉండాలి, నేను ఖచ్చితంగా దేవుని దగ్గర నా తప్పులు పాపాలు ఒప్పుకోవాలి, దేవా నాకు తెలియట్లేదు మీరు గుర్తు చేయండి అని మరి దేవుణ్ణి అడగాలి అని అంటే, నాకు తెలుసు నా తప్పులేంటో నా పాపాలేంటో నాకు బాగా తెలుసు. చూసే వాళ్ళకి, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, మా బంధువులకి, మా కుటుంబ సభ్యులకి నేను చాలా మంచి అమ్మాయిని, చక్కగా ఉద్యోగం చేస్తాను, డబ్బులన్నీ తెచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాను, ఇది తప్ప నాకు వేరే లోకం ఏమీ లేదు అనుకునేటువంటి పరిస్థితి. కానీ నాకు తెలుసు నేను కొన్ని తప్పుల్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసేసాను అనమాట, ఎవరికి తెలియకుండా. ఇవన్నీ చేశాను నేను. ఇంట్లో వాళ్ళకి అన్ని కేర్ తీసుకోవటం అన్నీ చేశాను, సంపాదించాను, చాలా ఎక్కువ కష్టపడ్డాను, ఇవన్నీ చేశాను. వీటితో పాటుగా యవ్వన దశలో ఉండే కొన్ని సహజ సిద్ధమైనటువంటి తప్పులు నేను కూడా చేశాను. కానీ చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసేసాను, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చాలా తెలివిగా మేనేజ్ చేశాను. మరి నాకు తెలుసు నేను ఎలాగా దేవుని దగ్గర నేను ఎలాంటి పాపాలు చేశాను, ఎలాంటి తప్పులు చేశాను. చాలా మంచి పనులు కనపడవచ్చు లోకం దృష్టిలో, నేను చాలా మంచి అమ్మాయిని, అట్లాంటి కూతురు ఉండటం ఎంత అదృష్టమో అని చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా ఇంట్లో వాళ్ళకి చెప్తూ ఉండేవాళ్ళు. నాకు అవన్నీ గుర్తున్నాయి. కానీ నేను దేవుని దగ్గర వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే, మన అద్దంలో మనం ముఖం చూసుకున్నప్పుడు మామూలుగా కనపడుతుంది, భూతద్దం పెట్టి చూస్తే మన ముఖం మనకే చూసుకోబుద్ధి కాదు, అన్ని మచ్చలు మనకు కనపడతా ఉంటాయి. అంటే దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఆ తప్పులు పాపాలు నాకు ఎట్లా అనిపించినాయి అంటే భూతద్దంలో పెట్టి చూపించినట్టుగా అనిపించినాయి. చీ, ఇంత అసహ్యకరమైన బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, ఎంత ఘోరమైన బ్రతుకు అని నాకు అనిపించింది. అనిపించినాక ఇంక నేను ప్రార్థన చేసుకున్నాను. ఆ తర్వాత వాళ్ళు మీరు సాయంత్రం అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళి కూడా ప్రార్థన చేసుకోండి అని చెప్పారు. ఏప్రిల్ ముప్పైవ తారీఖు తొంభై ఏడవ సంవత్సరము నేను ప్రార్థన మొదలుపెట్టానండి, పశ్చాత్తాప ప్రార్థన. మరలా నేను ఇంటికి వెళ్ళిపోయి రాత్రి ఇలాగ చీకటి పడిపోయినాక పైకి వెళ్ళిపోయి టెర్రస్ మీదకి వెళ్ళిపోయి డాబా మీదకి వెళ్ళిపోయి ఇక ఆకాశం వైపు చూస్తా, ఎవ్వరికి నేను కనపడని ప్రదేశంలో కూర్చొని ఇంకా ఆకాశం వైపు చూస్తా నేను దేవునితో మాట్లాడుకుంటున్నాను. ఏమని అంటే, దేవా మీరెవరో నిజంగా నాకు తెలియదు ఇప్పటి వరకు కూడా, కానీ మరి నేను సైన్స్ సబ్జెక్టు చదువుకున్నాను కాబట్టి అక్కడ మేము చాలా చాలా శాస్త్రజ్ఞుల పేర్లు ఇవన్నీ మాకు తెలుసు. వారిలో మరి చాలామంది దేవుని నమ్ముకున్న వారు, యూదులైన వారు, కానీ కొందరు వారిలో దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా నాకు గుర్తొచ్చినాయి. దేవా మరి ఈ ప్రపంచంలో చాలా సంగతులు, మరి తెల్లారా లేస్తే వాడే కోల్గేట్ టూత్ పేస్ట్ దగ్గర నుంచి రాత్రి మనం అనుభవించే ఏసీలు, అప్పటికి ఏసీ లేవు కానీ ఫ్యాన్లు కానీ ఏదైనా కూడా, మరి చాలామంది గొప్ప గొప్ప శాస్త్రవేజ్ఞులు శాస్త్రజ్ఞులు వీళ్ళు మరి వీళ్ళు కనిపెట్టినవి వాడుతున్నాము. మరి ఆ జ్ఞానం అంతా ఎక్కడ ఎక్కువ పొందుపరచబడి ఉన్నది, ఆ జ్ఞానము వారికి ఎలాగ వచ్చింది? ఆ ప్రపంచమంతా ఒకవైపు పోతూ ఉంటే ఒక భారతదేశంలో కొంతమంది ఎందుకని ఇలాంటి ఆరాధనలు చేస్తున్నారు? ఇవన్నీ కూడా నేను దేవుని దగ్గర అడుగుతున్నాను. తర్వాత నాకు ఆ చుట్టూ చూస్తే కొండలు, ఈ కొండలు, ఆకాశము, భూమి, సముద్రము, నీరు, నదులు, మరి ఈ గొప్ప నిర్మాణం మీరు చేశారు. అలానే నా అవయవ నిర్మాణము, శరీర భాగాలు, ఈ అవయవ నిర్మాణం, నా కళ్ళు, ముక్కు, నోరు, ఇవన్నీ ఆలోచిస్తే ఎంత అద్భుతమైనటువంటి నిర్మాణం ఇది. అలానే చూస్తే గనక మరి నేను ఇప్పుడు ఏదైతే గాలి పీలుస్తున్నానో అది కూడా మీరిచ్చే భిక్షే. మరి మొత్తము మీరు చేసినవన్నీ నేను చాలా ఫ్రీగా అనుభవించేస్తున్నాను, కానీ మీరెవరో తెలియదు. ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి నాది. అన్నీ నేను అనుభవిస్తూ ఎవరైతే నాకు అవన్నీ ఇస్తున్నారో ఆయన గురించి నాకు తెలియకపోవటం అనేది దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో నేనున్నాను. దయ ఉంచి ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి నుంచి నాకు విడుదల ఇవ్వండి, మీరెవరో నాకు తెలియచేయండి, ఇవన్నీ నేను మీరిచ్చేవన్నీ నేను అనుభవిస్తున్నాను, దయ ఉంచి నాకు తెలియచేయండి అని నేను దేవుణ్ణి అడిగాను. అడిగి మళ్ళా నా తప్పులు నేను గుర్తు చేసుకొని దేవుని దగ్గర ఒప్పుకున్నాను. పశ్చాత్తాపంతో చాలా అసహ్యం అనిపించింది నా మీద నాకు. ఆ తర్వాత నేను పడుకున్నాను. పడుకున్న తర్వాత నాకు ఒక మంచి కల వచ్చింది. ఆ కల వచ్చినాక నేను వెళ్ళి తర్వాత రోజు వాళ్ళకి వెళ్ళి చెప్పాను. మళ్ళా కాలేజ్ అయిపోయింది, హాఫ్ డే నేను సైన్ చేసేసి హాఫ్ డే అయిపోయినాక మాకు అప్పుడు కాలేజ్ లేదు, సమ్మర్ కాబట్టి నేను మళ్ళా ఆ చర్చికి వెళ్ళిపోయి వాళ్ళకి చెప్పాను అనమాట. ఈ జరిగిన సంగతి అంతా కూడా నేను చెప్పాను, ఇలాగా జరిగింది, నాకు మంచి కల వచ్చింది అంటే వాళ్ళు అన్నారు, ఆ చర్చిలో వాళ్ళకి దేవుడు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యం ద్వారా మాట్లాడాలి అనేటువంటి ఒక దృఢమైన నిశ్చయత కలిగి ఉన్నారు వాళ్ళు. సో అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇంకా ప్రార్థన చేయండి, దేవుడు మీతో మాట్లాడతారు, ఇంకా ప్రార్థన చేయండి, ఇంకా సరిపోదు, ఇంకా చేయండి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో తవ్వి తవ్వి మరలా దేవుని గుర్తు చేయమని అడగండి, ఒప్పుకోండి దేవుని దగ్గర అన్నారు. అన్నాక మరలా వారు నా కొరకు కాసేపు ప్రార్థన చేశారు. నేను కూడా కాసేపు ప్రార్థన చేసుకొని మరలా ఇంటికి వెళ్ళాను. మే ఒకటో తారీఖు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళా నేను అదే రీతిగా డాబా మీదకి వెళ్ళి, దయచేసి దేవా మీరేంటో తెలియజేసుకోండి, నాకు నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చాలా కట్టలు తెంచుకున్న ఆవేశం లాంటిది నాలో వస్తూ ఉందన్నమాట. నేను ఇంకా దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని మరలా వెళ్ళి పడుకున్నాను. పడుకున్నాక మే రెండవ తేదీ తెల్లవారుజామున నా పక్కనే ల్యాండ్ ఫోన్ ఉంటుంది. ఆ ల్యాండ్ ఫోన్ మోగినప్పుడు ఎర్ర లైట్ వెలుగుతుందన్నమాట. ఆ ల్యాండ్ ఫోన్ మోగింది, ఎర్ర లైటు తిరిగి చూస్తే ఎర్ర లైట్ వెలగలేదు. మరలా అలానే పడుకున్నాను. మరలా ఫోన్ మోగింది, మరలా చూస్తే ఎర్ర లైట్ వెలగలేదు. మూడోసారి ఫోన్ మోగటము, రెడ్ లైట్ వెలగటము, వెంటనే నా నుదుటి మీద పెద్ద అక్షరాలతో ఇరవై కామ ఇరవై ఒకటి కీర్తనలు అని వ్రాయబడి ఉన్నదన్నమాట. అప్పుడు నేను, మేము పాత నిబంధన ఎక్కువగా చదవలేదు, మా యొక్క దైనందిన వాక్యం ఎక్కువగా మేము కొత్త నిబంధన చదివేవాళ్ళము. ఎందుకంటే మాకు ఇచ్చిన బైబిల్ ఇచ్చిన ఆయన ఏం చెప్పారంటే, మీకు అప్పుడే పాత నిబంధన అర్థం కాదు, కొత్తలో ఉన్నారు కదా అనేసి ఆ పాత కొత్త నిబంధనలో ఉన్నటువంటి అంశాలు, యోహాను సువార్త, మార్కు సువార్త ఇలాంటివి చదవమని చెప్పేవాళ్ళు అనమాట. అయితే అప్పుడు నేను ఆ ట్రంక్ పెట్టెలో ఉంది ఆ బైబిల్ పాతది అది కూడా. అప్పుడు నేను వెళ్ళి మూడు యాభైకి నాకు దేవుడు ఈ యొక్క దర్శనాన్ని ఇచ్చినాక నేను గబగబా వెళ్ళి ట్రంక్ పెట్టె ఓపెన్ చేసి ఆ యొక్క బైబిల్ తీస్తే నా నుదుటి మీద ఎలా వ్రాయబడి ఉందో అంతే ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఇంకా ఎంతసేపు అంటే ఒక గంట సేపు అనిర్వచనీయమైనటువంటి ఆనందం, నాకు కళ్ళలో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. తెల్లవారుజామున అంత కామ్గా ఉంది. నేను చాలా అట్లాగా ఏడుస్తూనే ఉన్నాను అనమాట. అంటే అది ఏడుపు అంటే సంతోషకరమైన ఏడుపు. అప్పుడు నాకేం గుర్తొచ్చిందంటే, దేవాది దేవా, మరి ఇంత వేల వేల కోట్ల మంది ఉన్న ప్రజలు ఈ ప్రపంచంలో ఉన్నారు, దేవుణ్ణి ఎరగనటువంటి కుటుంబంలో నేనున్నాను. కానీ నేను చేసిన ఒక చిన్న ప్రార్థన, మీరు నన్ను అసలు ఇలాగ ఎలాగా ఆ ప్రార్థన మీ దగ్గరికి వచ్చింది, నన్ను ఎలా గుర్తుపెట్టుకొని నేను అడిగినది నాకు ఒక ప్రత్యేకత అన్నాను, నాకు మీరు ఇవన్నీ చూపించారు. ప్రత్యేకత అంటే నా హృదయానికి, ఒక్కొక్కరి హృదయానికి దేవుడు ఒక్కొక్క రకంగా మరి అర్థమయ్యేటట్టుగా చేస్తారు. నాలో వచ్చిన ఆవేశం ఏంటంటే, నేను గంట సేపు అసలు ఏ లోకంలో ఉన్నానో నాకు తెలియదు. దేవుణ్ణి అలాగ స్తుతించుకుంటూనే ఉన్నాను. నా కళ్ళ వెంబడి ధారాళంగా నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. స్తుతించుకుంటున్నాను స్తుతించుకుంటున్నాను. ఎట్లా దేవా ఇంత ప్రేమ ఎలాగ సాధ్యము, ఇంతటి పాపిని, ఇంతటి ఘోరమైనటువంటి నీచ నికృత్యమైనటువంటివన్నీ చేసిన దాన్ని నేను ఎన్నో ఈ చేతులతో ఎన్నో చేశాను. అక్కడికి వెళ్ళాను, ఈ పాదాలు ఎక్కడికో వెళ్ళినాయి, ఆ గుడులు ఈ గుడులు, ఈ చేతులు ఈ చేతులు ఎన్నెన్నో చేసినాయి. మరి అయినా కూడా ఈ పెదవులు ఎన్నెన్నో ఆ మంత్రాలు ఉచ్చరించినాయి. అయినా కూడా ఎలాగా ఎలాగ ఈ జాలి, ఎలాగ అసలు ఇంత ప్రేమ, ఎలాగ ఈ కేరింగ్, ఎలాగ ఈ అమ్మాయిని కూడా నేను రక్షించాలి అని ఎట్లా అనుకోగలిగారు అనేసి నేను అసలు చాలా బాధపడి అనుకున్నాను. అప్పటికి నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి. అప్పుడు నేను అనుకున్నాను, ఇన్ని సంవత్సరాలు నేను అసలు దేవుని ఎరగకుండా ఎంత బుద్ధి తక్కువ పనిచేశాను, ఇంకొంచెం ముందే నేను ఈ ప్రార్థన చేస్తే ఇంకా ఎంత గొప్పగా నేను బాగుండేది కదా నా పరిస్థితి అని అనిపించింది. కానీ ఏ సమయము ఆ సమయము దేవుని సమయం ఒకటి ఉంది కదా, మరి ఆ సమయం నాకు దేవుడు ఇచ్చారు. నేను ఇంక ఇది అయిపోయినాక వెంటనే ఇంట్లో వాళ్ళందరినీ లేపే ముందుగా నేను అప్పటికి చక్కగా చేతులు మంచిగా గోల్డ్ బాగా పెంచుకొని, నెయిల్ పాలిష్ వేసుకొని, ఇటు నాలుగు ఉంగరాలు ఇటు నాలుగు ఉంగరాలు పెట్టుకొని అట్లా ఉండేదాన్ని. మాకేమి పెద్ద అలంకరణలు ఏమి ఉండేవి కావు, లెక్చరర్గా పనిచేస్తున్నాం కాబట్టి చాలా సింపుల్గానే ఉండేవాళ్ళము. కానీ ఇది చేసేదాన్ని అంటే ఏదో ఎర్ర రంగులు అట్లా కాకుండా ఈ గోళ్ళ రంగు ఏదైతే ఉంటుందో అదే వేసుకునే వాళ్ళము, లైట్ లైట్ కలరు. కానీ ఎందుకో తెలియదు, దేవుడు నాతో మాట్లాడి నాకు ఐదు గంట సేపు నాలో వచ్చిన ఈ ఆనంద బాష్పాలు తెలియదు. కానీ వెంటనే వెళ్ళిపోయి నేను నెయిల్ పాలిష్ రిమూవర్ తెచ్చేసుకొని, ఆ నెయిల్ కట్టర్ తెచ్చుకొని, గోల్డ్ కత్తిరించేసుకొని, ఆ నెయిల్ పాలిష్ రిమూవర్తో అదంతా తీసేసి, ఆ ఉంగరాలన్నీ తీసేసి పక్కన పెట్టేసి, ఎవరు చెప్పలేదండి నువ్వు ఉంగరాలు తీయాలి, నువ్వు గోల్డ్ తీయాలి, నువ్వు గోల్డ్ రంగు అంటే వేసుకున్న వాళ్ళను నేనేమి అనను, దయచేసి వేరుగా భావించవద్దు. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్కలాగా కలుగజేస్తారు. మనము ఎవరిని ఏ విషయంలో కూడా బలవంత పెట్టకూడదు. ఆత్మ సంబంధమైన సాక్షాత్కారము ముఖ్యం కానీ వేరేవి మనం చూడకూడదు కదా. సరే, మరి దేవుడు ఆ రీతిగా నేను అవన్నీ తీసేశాను. నాకెందుకనో ప్రపంచం చూస్తే కొత్తగా కనపడుతుంది అనమాట. అంటే ఏది ఏది ముఖ్యము జీవితంలో అన్నది దేవుని మహాకృపను బట్టి నాకు అర్థమవుతూ వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత మరి ఇంట్లో వాళ్ళని గబగబా లేపేసి నాకు వచ్చిన ఈ రక్షణ వాగ్దానము చెప్తే ఇంకా వాళ్ళు ఏమన్నారంటే, పిచ్చి పట్టినట్టుంది నీకు, ఏమొచ్చినా పట్టలేము అనేసి మొత్తము ఇట్లా సప్రెస్ చేసి చేయాలని అనుకున్నారు. కానీ మరి దేవుని కృపను బట్టి అసలు నాకు ఆగలేదనమాట. తర్వాత నేను కాలేజీకి వెళ్ళాను. మళ్ళీ కాలేజీ నుంచి చర్చికి వెళ్ళి వెంటనే ఆ సహోదరులకి చెప్పాను అనమాట, ఇలాగా వచ్చింది అంటే అందరూ చాలా సంతోషించారు. మళ్ళీ అక్కడ పాస్టర్ గారికి కూడా చెప్తే ఆయన కూడా సంతోషించారు. అక్కడి నుంచి మరి అంతవరకు దేవుడు మరి నాకు ఇట్లాంటి గొప్ప రక్షణ వాగ్దానం ఇచ్చారు. మరి ఏమి నేర్చుకున్నాను నేను దేవునిలోనికి వచ్చి అంటే, రక్షణ తొంభై ఏడవ సంవత్సరంలో మే రెండవ తారీఖు దేవుని కృపను బట్టి వాగ్దానం నాకు దొరికిందండి. అక్కడి నుంచి ఇక్కడి వరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఇప్పుడు ఇప్పటి వరకు ఏ రోజు కూడా దేవా ఏంటి, ఎందుకు నేను యేసు ప్రభులోకి వచ్చాను, అనవసరంగా వచ్చానా? నన్ను ఒక కలీగ్ అడిగారనమాట. నేను హైదరాబాద్లో పనిచేశాను కొన్ని సంవత్సరాలు. అప్పుడు నన్ను నా సహోద్యోగి ఒక ఆయన అడిగారు, ఎప్పుడైనా మీకు నేను అనవసరంగా దేవునిలోనికి వచ్చాను అని ఎప్పుడైనా మీకు అనిపించిందా అన్నారు. అన్నప్పుడు ఆ ప్రశ్నకి సమాధానము అప్పటికి నేనేం ప్రిపేర్ అవ్వలేదు కదా, కానీ మరి దేవుడు చెప్తారు కదా, మీరు అన్యుల ముందు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ఎలా ఆన్సర్ చేస్తారు అని. నేనేమన్నానంటే, లేదండి, కానీ ఒక విషయంలో బాధపడ్డాను. ఏంటి అంటే కొంచెం లేటుగా తెలుసుకున్నానని బాధపడ్డాను, ఇంకొంచెం ముందుగా తెలుసుకొని ఉంటే ఇంకా బాగుండేదని నేను అనుకుంటాను ఎప్పుడైనా కానీ ఆలోచిస్తే, అంతే తప్ప ఇలా కాదు అంటే ఆ మాట ఆయన చాలా మందికి చెప్పాడు అనమాట. ఇట్లా నా చెంప మీద కొట్టినట్టు చెప్పింది ఆమె సమాధానం. మళ్ళీ ఇంకెప్పుడు ఆమె దేవుడి గురించి నేను అడగను, అన్యుడు అనమాట అలా చెప్పారు. ఆ రీతిగా మరి దేవునిలోకి వచ్చినాక చాలా చాలా సంఘర్షణలు నేను ఎదుర్కొన్నాను. ఎన్నో సంఘర్షణలు, ఎన్నో శ్రమలు చాలా ఉన్నాయి. అయితే నాకేమనిపిస్తుందంటే, పొద్దున కూడా అయ్యగారు చెప్పారు కదా, శ్రమలు లేనిదే క్రైస్తవ జీవితము లేదు. మన జీవితము యేసు ప్రభు నమ్ముకున్నాక గ్రాఫు ఇలా ఉండదండి, ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి చాలా ఎత్తుకి దేవుడు తీసుకెళ్తారు, మళ్ళీ పడతాము. పడటం అంటే ఆత్మలో పడినా పడకపోయినా దేవుడు కొంచెము సప్రెస్ చేస్తారు. మళ్ళా ఒక దెబ్బ తగిలినాక ఇంకొంచెము మంచిగా సానబెట్టబడతాము, మరలా దెబ్బ పడుతుంది, మళ్ళా సానబెట్టబడతాము. ఆ తర్వాత మరలా కొన్ని విజయాలు దేవుడు ఇస్తారు, మరలా కొంచెము పరీక్షలు పెడతారు, మళ్ళా వస్తాము. నాకైతే అనిపిస్తుందండి థ్రిల్లింగ్గా ఉంటుంది అనిపిస్తుంది, బోరు కొడుతుంది లేకపోతే జీవితము. యేసు ప్రభులోనికి వస్తే ఎంత సంతోషము ఉంటుందంటే, ఆ సంతోషము పైకి మనకి కొన్ని రోగాలు ఉండొచ్చు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు, కొన్ని ఇతర అవమానాలు నిందలు ఉండవచ్చు. నేను అవమానాలకి నా శరీరము అలవాటు పడిపోయింది బాగా. దున్నపోతు మీద వర్షం కురిస్తే ఎట్లా ఉంటుందని సామెత చెప్తారు కదా, అట్లాగా జనుల యొక్క అవమానాలకి బాగా శరీరం అలవాటు పడిపోయింది. కొత్తలో నాకు ఇట్లా అవమానాలు వచ్చినప్పుడు మాకెవరైతే యేసు ప్రభు గురించి చెప్పారో ఆయన్ని నేను అడిగాను అనమాట, నా తప్పు లేకుండా అవతలి వాళ్ళు నన్ను తిడుతుంటే, నన్ను ఇట్లా దూషణ మాటలు మాట్లాడుతుంటే ఎందుకు సహించాలి అంటే ఆయన అన్నారు, యేసు ప్రభు ఎలా సహించారో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, మొత్తము చెప్పారు. చెప్పినాక నాకు అనిపించింది నేనే పాటి దానిని. అప్పుడు ఆయన అన్నారనమాట, మన బాడీ మన ఆలోచనలు అట్లాగా అలవాటు చేసేసుకోవాలి. అవమానానికి నీ శరీరాన్ని అలవాటు చేసేసుకోవాలి, నీ ఆలోచన అలవాటు చేసేసుకోవాలి. అవమానింపబడటము అన్నది ఒక ధన్యతగా తీసుకో, అంతే తప్ప రోషము కలిగి ఉండకు. ఎక్కడ రోషం కలగాలో అక్కడ రోషము కలిగి ఉండు, కానీ ఎవరన్నా నిన్ను అవమానించినా నిందించినా దూషించినా పడటానికి అలవాటు చేసుకో అన్నారు. అంతకు ముందు వరకు ఏంటంటే మాట పడాలి అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు కదా, వెంటనే తిరిగి నేను ఎందుకు పడాలి, నేను తప్పు చేయనప్పుడు అని. కానీ దేవుని కృపను బట్టి దేవుడు అవమానాల్ని బాగా సహించటానికి ఆయన కృపను బట్టి అలవాటు చేశారు. నన్ను ఎవరన్నా కొంచెం ఏమన్నా పొగిడితే నాకు అది చాలా విచిత్రంగా వినకూడని మాటలు వింటున్నానా అన్నట్టుగా ఒక అర్థం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఆ రీతిగా నన్ను దేవుని కృపను బట్టి దేవుడు తయారు చేశారు. కాబట్టి ఎవరో నన్ను ఏదో అనుకున్నారు, ఎవరో వీళ్ళేదో అనుకున్నారు అనే బాధ నాకు లేదు దేవుని మహాకృపను బట్టి. ఒక నిమిషం ఉంటుంది, మనుషులం కాబట్టి కాసేపు ఉంటుంది, కానీ తర్వాత గుర్తొస్తాయి ఇలాంటి అనుభవాలు గుర్తొచ్చినాక. ఆ యేసు ప్రభుకే తప్పులేదు, నేను ఆయన కాలి గోటి కూడా పనికిరాను, నేనే పాడిదాన్ని అనేసి అలాగా భరించడానికి దేవుని కృపను బట్టి అలవాటైపోవటం వల్ల ఏమవుతుందంటే మన హృదయము నెమ్మది కలిగి ఉంటుంది, ఎలాంటి ఆవేశం ఉండదు. గబగబా ఆవేశపడిపోవాలి, గబగబా ఇదైపోవాలి అనేటువంటిది ఉండదు, నెమ్మది కలిగి ఉంటాము. అలానే కోపము తొందరగా రాదు, ఒకవేళ వచ్చినా కూడా ఎక్కువసేపు ఉండదు. ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే మరణ భయం నుంచి దేవుడు విడుదలనిచ్చారు. నేను చనిపోతే ఏమవుతాను ఏమవుతాను అని ఇదివరకు చాలా ప్రశ్నలు ఉండేవి. కానీ దేవునిలోనికి వచ్చినాక నేను చనిపోతే ఆయన పాదాల దగ్గర ఉంటాను, ఆయన దగ్గర ఉంటాను, ఆయన ఆ లోకంలో నేను కూడా పరిశుద్ధుల గుంపులో మరి నేను చివరి వరకు నా సాక్ష్యాన్ని కనుక కాపాడుకొనగలిగితే, ఏదో ఇప్పుడు చెప్పాను కానీ నా అంతం వరకు కూడా నేను ఈ సాక్ష్యాన్ని కాపాడుకొనగలిగితే ఆ పరలోకంలో పరిశుద్ధుల గుంపులో మరి నేను కూడా ఒక చిన్న బిందువుగా ఓ పక్కన ఎక్కడో ఉంటాను అనేటువంటి నిశ్చయత అనమాట. పరలోకంలో దేవుడు మనల్ని ఉంచుతారు. అలానే ఎంతోమంది దయ దేవుని బిడ్డలు ఎంతోమంది ఎంతోమంది ద్వారా నేను ప్రేమను చూశాను. నా కుటుంబం నన్ను వెలివేసింది. చాలా పెద్ద కథ ఉన్నది, ఇంకా కథ అనకూడదు, చాలా పెద్ద సాక్ష్యం ఉన్నది. కుటుంబం నుంచి చాలా శ్రమలు వచ్చినాయి, బయట నుంచి శ్రమలు వచ్చినాయి, సంఘము నుంచి కూడా శ్రమలు వచ్చినాయి. అయినప్పటికీ కూడా దేవుడు మరి ఏనాడు ఆయన చెయ్యి విడవలేదు. పొద్దున కూడా చెప్పారు కదా, ఆయన చెయ్యి విడిచే దేవుడు కాదు. మనమే ఎప్పుడైనా ఇట్లా విడిచి విడిపించుకోవాలని చూస్తామేమో కానీ ఆయన చెయ్యి విడిచే దేవుడు కాదు. అలాగే మరణ భయం అన్నది నాకు చాలా చాలా అనమాట. కానీ దేవుని మహాకృపను బట్టి దాని నుంచి విడుదల చేశారు. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు ఒక మనము ఎగ్జామ్లో తప్పామనుకోండి, ఫెయిల్ అయ్యామనుకోండి, సరే ఇంకొకసారి మళ్ళా రాసుకుంటాము, పాస్ అవుతాము. లేదా ఒక వ్యాపారంలో మనం దెబ్బతిన్నామనుకోండి, సరే ఎట్లాగో ఎవరి సహాయం ద్వారానో కొంచెం పుంజుకొని కొన్ని సంవత్సరాలైనా ముందుకెళ్తాము. లేదా ఇంకేదైనా వస్తే అట్లాగా మనం కొంచెము టైం పట్టినా ముందుకెళ్తాము. అయితే ఒకసారి దేవును దేవుడు ఆయన రాకడ వచ్చేసింది అనుకోండి, అప్పుడు పరిశుద్ధులందరూ వెళ్ళిపోయారు, నేను ఇక్కడ ఉండిపోయాను. అప్పుడు ఏంటి, నాకేమైనా సెకండ్ ఛాన్స్ ఉందా, నేను మళ్ళా సరిదిద్దుకోగలను, సరే నేను మళ్ళా బాగు చేసుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, ఏమీ లేదు.
ఆయన వచ్చేటప్పటికి నేను సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఆ భయము ఎప్పుడు దేవుడు నాలో పెట్టారనమాట. ఎప్పుడు దేవుడు వచ్చినా నేను సిద్ధంగా ఉన్నానా, అలానే నాకు ఎప్పుడు మరణం సంభవించినా నేను ఆ లోకంలోనికి వెళ్ళాలి అంటే అక్కడ దాకా వెళ్ళినాక ఇదిగో అమ్మ నువ్వు ఈ తప్పు చేసావు, లేకపోతే ఈ పాపంలో పడిపోయి ఇంకా నువ్వు బయటికి రాలేదు, పైకి వెళ్ళావు, అందరి దగ్గర సాక్ష్యాలు చెప్పావు, అవి చేసావు, కానీ నీలో ఈ అవిధేయత ఉంది అని దేవుడు నన్ను అడిగితే మళ్ళా నేను నరకంలోకి వెళ్ళాలి అంటే నాలో దేవుడు ఆ యొక్క భయము పెట్టారు. అంటే అది ఇష్టముతో కూడిన భయము, దేవుడు అంటే ఇష్టముతో కూడిన భయము. నేను ఆయన దగ్గర ఉండాలి అంటే నన్ను నేను సరిగ్గా ఉంచుకోవాలి. ఎంత స్టేజ్లు ఎక్కి నేను సాక్ష్యాలు చెప్పినా, ఎన్ని చోట్ల నేను వెళ్ళి మాట్లాడినా ఈ యొక్క భయము నాలో లేకపోతే మరి ఏమవుతుంది, నాకు సెకండ్ ఛాన్స్ లేదు, ఒక్కటే ఛాన్స్. ఒక్కసారి దేవుడు మరణం మనకి ఇచ్చినాక వెళ్తే ఆయన రాజ్యంలోనికి వెళ్తాము, లేకపోతే నరకంలోనికి వెళ్తాము. కాబట్టి బతికి ఉన్నంత వరకు ఎలాగ మరి ఆయనకు నేను సాక్షిగా ఉండాలి. దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు నన్ను ఇప్పటి వరకు చేయి విడవలేదు. నేను దేవుని దగ్గర రక్షణ పొందిన దగ్గర నుంచి కూడా అండి పరిచర్యను దేవుడు నాకు ఒక బహుమానంగా ఇచ్చారు. చాలా చోట్లకి నన్ను దేవుడు తీసుకెళ్తుంటారు. మరి దేవుడు నాకు మంచి భర్తనిచ్చి వివాహం జరిగించారు. అలానే ఇద్దరు అమ్మాయిలు నాకు, ఇద్దరు అమ్మాయిలు కూడా దేవుని కృపను బట్టి రక్షణ పొందారు, బాప్తిజం పొందారు. దేవుని యొక్క మరి ఒక అమ్మాయి దేవుని యొక్క పరిచర్యలో కూడా కొద్దిగా వాడబడుతూనే ఉంది. మరి దేవుని కృపను బట్టి మా ఇంట్లో ఒక మంచి దైవికమైన వాతావరణం, అరుపులు, కొట్లాటలు, ఏడుపులు ఇవన్నీ కంటే కూడా మేము నలుగురం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు, ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు అయ్యగారు ఈరోజు ఏం చెప్పారు, ఇవాళ ఏం చదువుకున్నాము, నీకు ఎలా అర్థమైంది, నాకు ఇలా అర్థమైంది, ఇట్లాంటి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, దైవిక వాతావరణాన్ని దేవుడు ఇచ్చారు. అలానే పరిచర్య నిమిత్తము నేను దేవుణ్ణి ఇట్లాగా బెగ్ చేశాను అనమాట, అడుక్కున్నట్టు అడుక్కున్నాను, దేవా పరిచర్య లేకపోతే నేను చచ్చిపోతానేమో, ఈ పరిచర్య అన్నది నాకు చాలా అవసరము, ఇది కావాలి నాకు, ఏ పరిచర్య ఇచ్చినా నేను చేస్తానన్నప్పుడు మరి పరిచర్య పలు విధములు అని అన్నట్టుగా మరి దేవుడు నాకు గొప్ప గొప్ప పరిచర్యలు అంటే మనుషులు కంటికి కనపడేవి నాకు కాదు, కానీ చాలా రకాలైన పరిచర్యలు దేవుని కృపను బట్టి ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు. మరి నన్ను ఎన్నో రకాలుగా మరి ఈ రీతిగా ఎంతోమంది దైవజనులు ప్రోత్సహించారు, ప్రోత్సహిస్తూనే ఉన్నారు. చివరిగా నేను అనేది ఏమిటంటే చాలామంది తల్లులు అవ్వచ్చు, అక్కలు అవ్వచ్చు, చెల్లెళ్ళు అవ్వచ్చు, అన్నలు, తమ్ముళ్ళు, ఎవరైనా తండ్రులు, ఎంతమంది నాకు తెలియకుండా నాలాంటి వాళ్ళ గురించి మాలాంటి వాళ్ళము రక్షణ పొందాలని కడుపులు కట్టుకొని ప్రార్థనలు చేశారో వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు ఎప్పటికీ నేను తెలియజేసుకుంటాను.
ఎంతమంది అలాగా ప్రార్థనలు చేయకపోతే, ఆ ప్రార్థనలన్నీ దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళకపోతే, మాలాంటి అసహ్యకరమైనటువంటి అసహ్య దరిద్రమైనటువంటి జీవితాలను జీవిస్తున్న వాళ్ళము మరి దేవుణ్ణి అంగీకరించే గొప్ప కృప మాకు దొరికింది. అందుకే నేను అనుకుంటాను, ఎప్పుడైనా మనము అన్యుల గురించి కానీ ఎవరి గురించి అయినా ప్రార్థన చేసేటప్పుడు అవిశ్వాసంతో చేయకూడదు, సంపూర్ణమైన విశ్వాసముతో. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగానే హెబ్రీ పత్రికలో చెప్పినట్లుగా మరి మనము దేవుని యొక్క బిడ్డలముగా ఎవరి గురించైనా ప్రార్థనలు చేసినప్పుడు సంపూర్ణమైన విశ్వాసంతో చేస్తే నాలాంటి సాక్షులు ఇంకా చాలామంది వస్తూ ఉంటారు కదా. మరి దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఎన్నో ఇచ్చారండి, ఇది లేదు అని నాకేమీ లేదు. అయితే నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే దేవుడు నన్ను సుఖంగానే ఎప్పుడూ ఉంచలేదు. అందును బట్టి దేవునికి నేను వేలాది కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. నాకు దేవుడు శ్రమలను ఇచ్చారు, అందును బట్టి ఆయనకి కృతజ్ఞతలు. నాకు వ్యాధులు ఇచ్చారు, దేవునికి కృతజ్ఞతలు. ఆర్థిక ఇబ్బందులు ఇచ్చారు, దాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు. అవి లేకపోతే నేను అహంకారిగా గర్విష్టిగా మారిపోయేదాన్నేమో, కానీ దేవుని కృపను బట్టి నన్ను నలగొట్టి నలగొట్టి ముందుకు నడిపిస్తున్న దేవునికి వేలాది కృతజ్ఞతలు. మరి నన్ను ప్రోత్సహిస్తున్న ఎంతోమంది దైవజనులు ఉన్నారు, చాలామంది దైవ సేవకులు ఉన్నారు, వారందరినీ బట్టి కూడా కృతజ్ఞతలు. మీలాంటి సహోదరులు సహోదరులు కూడా చాలామంది మరి నాకు వెలివేయబడ్డా నేను కుటుంబంలో నుంచి. అయినప్పటికీ కూడా మరి సంఘాలే నాకు ఎన్నో సంఘాలు వెళ్ళిన చోటల్లో కూడా సంఘాలు సహోదరులు ఎంతోమంది పెరిగిపోతున్నారు కానీ తరగట్లేదు. అంత గొప్ప ఆత్మీయ ధనాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు ఆయనకి వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సాక్ష్యము కేవలము దేవుడు మాత్రమే మహిమ పొందాలని, మరి మన విడికిడిలో ఇది ఆశీర్వదించాలని దేవాది దేవుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు ఈ సాక్ష్యమును దీవించును గాక. ఆమేన్.
అమ్మ ఒక మాట, నాకు ఒక మాట అర్థం కాలేదు. అట్లాగే మా మన సోదరులు కూడా అర్థం కాకపోవచ్చు. మీరు డాబా మీద వెళ్ళి దేవా నాకు ఈ విషయం తెలియజేయమని చెప్పి పట్టుదల కలిగి ప్రార్థన చేశారు కదా, అక్కడ ఎన్నో కీర్త
అయ్యా అర్థమైంది, మీరు రిటర్న్ చెప్పొద్దు, అందరికి అర్థమైంది, చాలా క్లియర్గా ఉంది. మళ్ళీ మీరు వేస్ట్ చేయొద్దు టైం, సమయం అన్నోళ్ళకి ఇవ్వండి.
అయితే కీర్తన గ్రంథంలో మాట చెప్పారు కదా, అది ఏంటి, ఎన్నో అధ్యాయం ఏంటి?
ఇరవయో కీర్తన, ఇరవై ఒకటవ కీర్తన,
కీర్తనలు రెండు కీర్తనలు,
రెండు కీర్తనలండి.
అందులో ఉన్న విషయాలు మీకు తెలియజేశారు.
అవునండి, ఇరవయో కీర్తన, ఇరవై ఒకటవ కీర్తన నేను చదువుతాను.
ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును, తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచున్నాము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చునుగాక.
కూర్చో. ఈ సమయంలో మనం సహోదరి మధురిమ గారి సాక్ష్యం విన్నాం. ఈ సాక్ష్యములో మనం ముఖ్యంగా గమనించగలిగినటువంటి విషయం ఏంటంటే, దేవుని మీద ఆపేక్ష కలిగి దేవుని విషయాలు తెలుసుకునే నిమిత్తమై హృదయపూర్వకముగా మనం దేవుణ్ణి అడిగినప్పుడు మన ధర్మ సందేహాలను దేవుడు తీరుస్తాడు అనేది మనం ఈ సాక్ష్యములో విన్నాం. నేను కూడా అలాగే దేవుణ్ణి చాలా వేడుకున్నాను. ఏ దేవుని పేరు పెట్టకుండా నా ధర్మ సందేహాలు కూడా దేవుడు తీర్చారు. ఆ తీర్చబడినటువంటి విధానంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉండవచ్చు. కానీ మధురమ్మ గారు చెప్పిన సాక్ష్యములో ఎంతో గొప్ప ఆనందము సంతోషము నాకు కలిగిందని చెప్పారు కదా. దేవుడు మనను దర్శించిన సమయంలో, దేవుడు మనకు తనను గురించి తాను మనకు తెలియపరుచుకున్న సమయంలో మనకు కలిగేటువంటి ఆనందం అది లోక సంబంధమైనది కాదు. ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినది తరిగేది కాదు, పెరిగేది కాదు. ఈ లోక విషయాలను బట్టి దేవుడు ఎట్లా అనిర్వచనీయుడో తన శక్తి సామర్థ్యములన్నిటిలో దేవుడిచ్చేటువంటి ఆనందం కూడా అలాంటిది. ఆ గొప్ప సంతోషం అనేది.